రైట్, మనతో కొంతమంది అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పండి మేడం, ఏ డివిజన్ నుంచి వచ్చారు మీరు?
మేము ఉప్పల్ కాన్స్టిట్యుయెన్సీ ఏసునగర్ డివిజన్ నుంచి వచ్చాను. నేను అక్కడ డివిజన్ ప్రెసిడెంట్. నా పేరు తుమ్మల సంధ్యా నర్సిరెడ్డి. ఈ పదకొండు సంవత్సరాల పాలనలో, పదకొండేళ్ల ప్రస్థానంలో మన పదకొండేళ్ల నరేంద్ర మోడీ గారి పాలన ఎంపీ ఈటల రాజేందర్ గారి వన్ ఇయర్ అయిన సందర్భంగా ఇక్కడ సంకల్ప సభ నిర్వహించారు. దానికి మా డివిజన్ నుంచి అందరం వచ్చాము. పదకొండు సంవత్సరాల పాలనలో పాలనలో మనకి ఎలాంటి మంచి జరిగింది అనేది బీజేపీలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అయ్యాక ఇక్కడ రెండు వేల పద్నాలుగులో అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది అనేది చాలా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశము వైపు ప్రపంచ దేశాలన్నీ చూస్తున్నాయి. ఈరోజు మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి ప్రతి వర్గానికి, ప్రతి కులమతం తేడా లేకుండా ప్రతి వర్గానికి కూడా ఆయన చేసిన మంచి పనులు, ప్రతి రాష్ట్రానికి కూడా ఆయన చేసిన మంచి పనులు అన్ని ప్రజలు ఆదరిస్తున్నారు. ఆయనని ఒక దేవుళ్ళగా భావిస్తున్నారు ఈరోజు ప్రజలంతా. ఆయన పరిపాలన ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఆయన చేసిన పనులు త్రిబుల్ త్రిబుల్ తలాకైనా కానివ్వండి, లేదంటే మొన్న రీసెంట్గా అయినటువంటి IT గురించి కానివ్వండి, మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ కానివ్వండి, పెహల్గా పెహల్గాంలో జరిగినటువంటిది, అది కాకుండా ఇంకా అంతకుముందు జరిగినటువంటి మా అన్ని కార్యక్రమాలు కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈరోజు. ఓకే
ఈటల గారి పాలన ఎలా ఉంది? ఒక సంవత్సర పాలన ఈటల గారి ఎలా అనిపిస్తుంది? మీ డివిజన్ కి రావడము, అక్కడికి వచ్చి విజిట్ చేసి మీ సమస్యలను ఏమైనా తెలుసుకొని అవి సాల్వ్ చేయడం ఏమైనా జరిగాయా ఇలాంటివి?
ఓకే అండి. మా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు ఎంపీ అయిన వన్ ఇయర్లో ఎవరు పిలిచినా కూడా, ఏ నియోజకవర్గంలో కూడా ఎటువంటి ఆపద వచ్చినా ప్రతి గల్లీకి వచ్చి, ప్రతి గల్లీలో వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని చాలా వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి కావాల్సిన అటువంటి సహాయం చేశారు ఈటల రాజేందర్ గారు.
అంటే పర్సనల్గా మీ డివిజన్లో ఎలాంటి ప్రాబ్లం ఉండే?
మా డివిజన్లో కూడా ఉన్నాయి, వస్తామని చెప్పి మాకు కూడా చెప్పారు. మేము కూడా కోరడం జరిగింది. మిగతా డివిజన్లలో కూడా మేము మీటింగ్లో అన్నప్పుడు వాళ్ళు చాలా హర్షం వ్యక్తం చేశారు. ఎక్కడైనా కానీ అన్న పిలవగానే వచ్చే వ్యక్తి ప్రతి వస్తున్నారు, ఖచ్చితంగా వస్తున్నారు. వాళ్ళకి సమస్యలు తెలుసుకుంటున్నారు, వాళ్ళ సమస్యల కోసం పోరాడుతున్నారు. ఈరోజు ఎంపీ అయ్యాక కూడా అన్నకి ఏంటంటే ఎవరు తారతమ్యం లేకుండా ప్రతి డివిజన్లో ఎక్కడ తన మల్కాజ్గిరిలో ఎక్కడైనా కానీ వచ్చి వాళ్ళు పిలిచిన వెంటనే వెళ్ళి వాళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. నిధులు కూడా వచ్చినటువంటి నిధులు కూడా ఆయన అందరికీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ డివిజన్లో వెళ్ళి మాట్లాడి వాళ్ళకి నిధులు కూడా సమకూర్చడం జరుగుతుంది. పనులు కూడా చేశారు. Thank you.
Okay, thank you.